Welcome to Vasista creations. ఈరోజు నేను మీకు మా ఊరిలో ఉన్నటువంటి చక్కని ప్రదేశాలు చూపిస్తాను చూడండి. ఆవుదూడ చాలా చక్కగా గంతులేస్తుంది చూడండి, చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇది మాది రొయ్యల చెరువు అండి. ఈరోజు ఏంటంటే రొయ్య చెరువుకి రొయ్య పిల్లలు వేస్తున్నారు. ఈ రొయ్య పిల్లలు ఏంటంటే బ్యాగుల్లో వస్తాయండి. ఈ బ్యాగుల్లో ఏంటంటే సుమారుగా 1600 నుంచి 1800 వరకు ఉంటాయి. ఈ బ్యాగులు ఏంటంటే నీటి మీద అలా ఉంచుతారండి. దీనివల్ల ఏంటంటే చెరువు వాటరు బ్యాగ్లో ఉన్న వాటరు టెంపరేచర్ ఈక్వల్ అవుతుంది. దానివల్ల ఏంటంటే రొయ్య మీద స్ట్రెస్ ఉండదండి వాటర్లో పోసినప్పుడు. ఇది రొయ్య పిల్లలు చూడండి, బ్యాగ్లో ఉన్నాయి, చాలా చిన్నగా ఉన్నాయి కదా. రొయ్య పిల్లల్ని వదులుతున్నారండి చెరువులో. రొయ్య పిల్లల్ని వదిలిన తర్వాత మీకు ఈ వారకు వస్తాయండి రొయ్య పిల్లలు. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే కనపడతాయండి. ఆ చెరువులో తిరిగే యంత్రాలు ఏంటంటే ఏరియేటర్స్ అండి. ఈ ఏరియేటర్స్ వల్ల ఏంటంటే మీకు నీటిలో ఆక్సిజన్ అనేది మెయింటైన్ అవుతూ ఉంటుంది. ఆ చెరువు గట్టు ఉన్నటువంటి అరటిగెల, చక్కని సూర్యోదయం చూడండి, చాలా బాగుంది కదా. వరి కోత మిషన్ అండి ఇది. ఈ కోత మిషన్ వల్ల మనం వరి కోయటం చాలా తొందరగా అవుతుంది, చాలా సులువుగా ఉంటుందండి. టైం కూడా బాగా కలిసి వస్తుంది మనకి. కొంగలు చూడండి, వరి కోస్తున్నారు శ్రామికులు. గేదె చూడండి, చూడండి పొడుస్తుంది అది.
మన హీరో మళ్ళీ వచ్చిందండి ఆవు దూడ. గేదె దూడ ఏంటంటే తన తల్లి దగ్గర పాలు తాగడానికి ట్రై చేస్తుందండి. Thanks for watching. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.